ఉద్యోగులు ఉండారా ఇంట్లో మీకు ముప్పై ఆరు వేలు మీ ఇంట్లో పిల్లలున్నారా ఇదిగో మీకు పదహైదు వేలు మీ ఇంట్లో రైతులున్నారా ఇదిగో మీకు ఇరవై ఆరు వేలు మీ ఇంట్లో మీకు చిన్నమ్మలు పెద్దమ్మలు యాభై ఏళ్ళ వయసులో ఉండారా వాళ్ళకు నలభై ఎనిమిది వేలు ఉద్యోగం కోసం వెతుక్కుంటున్నారా పిల్లలు ముప్పై ఆరు వేలు ఈ మాదిరిగా బాండ్లు ఇచ్చి ప్రజలను మోసం చేసి సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ హామీలు ఇచ్చి ఇరవై ఏమంటాడు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ చేసేసేయమంటాడు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ చేసేసామని చెప్పి పొద్దు సిగ్గు లేకుండా సిగ్గు లేకుండా అబద్ధాలు ఆడుతున్నా చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నది తప్పు అని చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నది మోసమని ఎవరైనా ప్రశ్నిస్తే ఏం చేస్తా ఉన్నాడు ఆ ప్రశ్నించిన వాళ్ళ మీద సోషల్ మీడియా యాక్టివిస్ట్ల మీద ప్రశ్నించే వాళ్ళ మీద కేసులు పెట్టి జైలుకు పంపుతా ఉన్నాడు అబద్ధాలు చెప్పేది ఆయనే మోసం చేసేది ఆయనే ఆ తర్వాత ఆయన ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి అక్రమ సాక్ష్యాలు క్రియేట్ చేసి వాళ్ళను జైలుకు పంపించి చివరికి సోషల్ మీడియా పిల్లలని కూడా చూడకుండా చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నారని చెప్పి ఏకంగా వాళ్ళ మీద గంజాయి కేసులు పెట్టి వాళ్ళ కరీర్ను సైతం నాశనం చేస్తా ఉన్న వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు గారు కాదా అని అడుగుతా ఉన్నా చేసేటివన్నీ తప్పులే చేసేటివన్నీ అబద్దాలి చేసేటివన్నీ మోసాలి ఆయనే లిఖర్ లిఖర్కే ఆయనే లిఖర్ నడుపుతాడు ఆయన ఆధ్వర్యంలోనే ఆక్షన్ పాడి చంద్రబాబు నాయుడు గారి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ సైన్యానికి లాటరీ పాడిచ్చి మరి షాపులన్నీ కట్టబెడతాడు ప్రైవేట్ షాపులన్నీ కూడా ఆ ప్రైవేట్ షాపుల ఆధ్వర్యంలోనే ఏకంగా ఎమ్మెల్యేలు గారు ఎమ్మెల్యేలు దగ్గర ఉండి ప్రతి గ్రామంలో ఆక్షన్ పాడుతూ బ్రెడ్ షాపులన్నీ కూడా నిర్వహిస్తున్నారు షాపుల పక్కనే లిక్కర్ షాపుల పక్కనే పర్మిట్ రూమ్ ఇల్లీగల్ పర్మిట్ రూములు నడుపుతూ ఎగ్గులతో లిక్కర్ అమ్ముతా ఉన్నారు ఇవన్నీ రాష్ట్రానికి రావాల్సిన ఆదాయాలు రాష్ట్రానికి రావాల్సిన ఆదాయాలు రాష్ట్రానికి రావడం లేదు రాష్ట్రానికి రావాల్సిన ఆదాయాలు ఒక్కదోవలో చంద్రబాబు నాయుడు గారికింత ఎమ్మెల్యే కింత వారి జ వారి సైన్య మాఫియా సైన్యానికి ఇంత అని చెప్పి లూటీ పద్ధతిలో పంచుకుంటా ఉన్నారు బెల్ట్ షాపులు అమ్ముతున్నారు ప్రతి గ్రామంలోనూ ఒకటి కాదు రెండు కాదు మూడు నాలుగు ఐదు ఆరు పది బెల్ట్ షాపులు ఉన్నాయి ప్రతి గ్రామంలోనూ కూడా ఆక్షన్ బాడ అమ్ముతా ఉన్నారు ఏ బెల్ట్ షాప్లో ఎంఆర్పి రేటు అమ్ముతున్నారండి ప్రతి బెల్ట్ షాప్లోని ఎంఆర్పి ఎంఆర్పీ రేటు కన్నా ఇరవై రూపాయలకి ఎక్కువగా అమ్ముతున్నారు ప్రతి బెల్ట్ షాప్ ప్రతి పర్మిట్ రూమ్ లో ప్రతి పర్మి పర్మిట్ రూమ్లో అంటే ఎంఆర్పీ రేటు అమ్ముతున్నారు పర్మిట్ రూమ్ లో ఇల్లీగలు పర్మిట్ రూమ్లో వేసేది పెగ్గుల్లో వేస్తూ ఉన్నారు పెగ్గుల్లో వేసి ఏకంగా బాటిల్ పైన ముప్పై రూపాయలు అధిక అధికంగా వసూలు చేస్తూ ఉన్నారు ఆ డబ్బులు గవర్నమెంట్కి రాకోకుండా వీళ్ళు జోబి లేకపోతూ ఉంది దీంతోనే సరిపోదు అన్నట్టుగా ఏకంగా ప్రతి ఐదు బాటిళ్లకు ఒక బాటిల్ ఏకంగా వీళ్ళందరికీ వీళ్ళే కుటీర పరిశ్రమ పెట్టి చీప్ లిక్కర్ వీళ్ళే తయారు చేసి కల్తీ బాటిల్ కల్తీ లిక్కరు ఏకంగా ప్రతి ఐదు బాటిల్లో ఒక ఈ ఈరోజు అమ్ముతా ఉన్నారు ఈ రోజుకి కల్తీ లిక్కర్ తాగి పిల్లలు చదువుకున్న పిల్లలు ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ చదువుకొని బయటకి ఏదో ఊర్లోకి ఏదో సెలవుల కోసం వస్తే నలుగురు పిల్లలు చనిపోయే ఘటన ఇవ్వదు ఈ మధ్య కాలంలో మనం చూసాం కల్తీ లిక్కర్ తాగి కల్తీ వీళ్ళ షాపుల్లోనే వీళ్ళు తయారు చేసిన ఈ ఈ ఇల్లీగల్ కల్తీ లిక్కర్ తాగి ప్రతి ఐదు బాటలకు ఒక బాటిల్ కల్తీ లిక్కర్ చేస్తూ ఉన్నది ఎవరు అని అంటే సాక్ష్య ఆధారాలతో సహా వీళ్ళ మనుషులు దొరుకుతారు ఆ కల్తీ మద్యం కుటీర పరిశ్రమతో ఎవడంటే దొరికింది జయచంద్రారెడ్డి అని తమ్మలపల్లెలో చంద్రబాబు నాయుడు తరపున తెలుగుదేశం పార్టీకి కంటెస్ట్ చేసిన క్యాండిడేట్ కంటెస్ట్ చేసిన క్యాండిడేట్ ఆయన తయారు చేస్తూ ఏకంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్కు దొరికితే లావాదేవీల్లో వాళ్లకు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కు మధ్య లావాదేవీలో తేడాలు వచ్చి ఆ ఘటన బయటపడి దొరికితే దాంట్లో తెలుగుదేశం పార్టీ హయాం రాక్షస పాలన జరుగుతా ఉంది పద్దెనిమిది ఏళ్ళ నెలలుగా చంద్రబాబు నాయుడు గారే పాలన చేస్తా ఉన్నాడు ఇటువంటి రాక్షస పాలనలో ఎవడైనా మా పార్టీకి సంబంధించిన జోగి రమేష్ లాంటి వ్యక్తి ఎవరైనా వాళ్ళు లిక్కర్ అడుగుతారా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు జోగి రమేష్ మీద కేసు పెడతాడు ఈయన ఇల్లీగల్ లిక్కర్ తయారు చేసి చంద్రబాబు నాయుడు గారు బెల్డ్ షాపుల్లో ఈయన సప్లై చేస్తున్నాడట బెల్డ్ షాపులు ఆయనయి సప్లై చేసే మనుషులు ఆయనయి తయారు చేసే మనిషి ఆయన మనిషి బెల్డ్ షాపులు ఆయన అమ్మేది ఆయన మనుషులు మరి జోగి రమేష్ ఎలా చేస్తానండి ఆయన మీద కూడా ఇలాంటిదే తప్పుడు కేసు పెట్టి ఏకంగా జైలుకు పంపించిన కేసు ఇలా ప్రతి ఒక్కరిని కూడా ఆయనే తప్పు చేస్తాడు ఆయనే అబద్ధాలు ఆడతాడు ఆయనే అన్యాయం చేస్తాడు ఆయన ఎవరైనా ప్రశ్నిస్తే ఆయన మీద తిరిగి దొంగ ఆధారాలతో దొంగ సాక్ష్యాలు క్రియేట్ చేసి వాళ్ళ మీద తిరిగి కేసులు పెట్టే కార్యక్రమం ఈ జంగల్ రాజులో జరుగుతూ ఉంది ఈ జంగల్ రాజులో పర్రా కాస్త నిన్న అంబటి రాంబాబు అన్న జరిగిన విషయము జోగి రమేష్ ఇంట్లో దాడి విషయము అదే రకంగా రజనమ్మ మీద అటాక్ విషయము అదేవిధంగా బ్రహ్మనాయుడు అన్న విషయము కాకాని గోవర్ధన్ అన్న విషయము ఇవన్నీ కూడా నిజంగా పరాకాష్ఠకు చేరిన పరాకాష్ఠకు చేరిన విషయాలు అన్నిటికన్నా ఆశ్చర్యం మేము ఇంకోటి ఏంటో తెలుసా ఒక మంత్రిని అంబటి రాంబాబు అని ఒక మంత్రి కాపు కులంలో నిజంగా గర్వంగా చెప్తా ఉన్నా నేను ఒక టైగర్ అని కూడా చెప్తా నేను గొప్పగా బ్రతికినాడు గొప్పగా ఒక వాల్యూ ఉన్న వ్యక్తి ఒక విలువలున్న వ్యక్తి అని కూడా నేను గట్టిగా చెప్తాను అలాంటి వ్యక్తిని ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే తప్పుడు కేసులో ఇల్లీగల్ గా ఆయన్ని అరెస్ట్ చేయడమే కాకుండా స్టేషన్లో ఈ నల్లపాడు సిఐ వంశీ అట పట్టాభిపురం సిఐ ఇంకోడు వెంకటేశ్వర్ అంట వీళ్ళు అంబట్రాంబాబా నన్ను ఫిజికల్ గా కొట్టడం జరిగింది ఫిజికల్ గా ఒక మంత్రిని కొట్టడం అబ్యూస్ చేయడం నిజంగా ఏం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా అని ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా నేను ఎల్లకాలం ఈ ప్రభుత్వం ఉండదు దాదాపుగా రెండు వందల మంది సిఐలు ఎస్ఐలు డిఎస్పీలు ఇటువంటి వాళ్ళు లో ఉన్నారు మీ ప్రభుత్వంలో మీరు వీళ్ళందరినీ కూడా పక్కన పెట్టిన పరిస్థితుల్లో వాళ్ళంతా ఉన్నారు కేవలం మీకు సంబంధించిన వాళ్ళని కొంతమందిని మాత్రమే సిఐలుగా వేసుకున్నారు కొంతమందిని మాత్రమే మీకు సంబంధించిన వాళ్ళ డిఎస్పీలు వేసుకున్నారు డిఐజీలు మీ వాళ్ళని వేసుకున్నారు ఎస్పీలు గత్యంతరం లేక మీకు ఊడిగం దాస్తా ఉన్నారు బీహార్లో ఏం జరుగుతూ ఉందో నాకు తెలియదు కానీ ఇక్కడ జంగల్ రాజ్యం జంగల్ రాజును మీరు సృష్టించి నడిపిస్తా ఉన్నారు అని నేను అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నా ఎల్ల కాలం ఇదే మాదిరిగానే జరగదు రెండేళ్ళు కన్ను మూసుకుంటే అయిపోయింది మరో మూడేళ్లు కూడా కన్ను మూసుకుని కన్ను తెలిసేసరికి మనం మూడేళ్లు కూడా అయిపోతుంది ఆ తర్వాత వచ్చేది మాత్రం మా ప్రభుత్వం అని చెప్పి కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా కూడా చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నాను ఆయన కొడుకు చెప్తా ఉన్నాను ఆయనకు కొమ్ము కాస్తా ఉన్నా ఆయన పార్టీ ఇతర పార్టీ నాయకులకు చెప్తా ఉన్నాను ఆయనకు కొమ్ము కాస్తా ఉన్నా ఇలాంటి పోలీసు అధికారులకు కూడా చెప్తా ఉన్నాను ఎల్ల కాలం ఇలా అన్యాయం చేస్తా ఉంటే మాత్రం ఎప్పుడు కూడా దేవుడు చూస్తూ ఊరుకోడని మాత్రం గుర్తు పెట్టుకోండి ఖచ్చితంగా మీకు మొటికాయలు పడతాయి పొద్దున మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటి అన్నిటి మీద కూడా ఎంక్వైరీలు వేస్తాము వడ్డీతో సహా చెల్లిస్తారు అని కూడా ఈ సందర్భంగా అందరికీ కూడా చెప్తా ఉన్నాం అందరినీ కూడా బోన్లలో నిలబెడతాము సాక్ష్యాలు ఆధారాలతో సహా యూనిఫామ్ ఒక్కొక్కరి కూడా ఇప్పించి వీళ్ళందరితో పాటు ఈ కాన్స్పిరసీలో భాగమైన ఇతర రాజకీయ నాయకులు ఎవరెవరైతే చేసినారో వాళ్ళందరినీ కూడా ఒక్కలో పెట్టి న్యాయం జరిగేట్టుగా వడ్డీతో సహా వీళ్ళంతా కూడా చెల్లించే పరిస్థితి కూడా వస్తుందని కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా హెచ్చరిస్తా ఉన్నా జరుగుతూ ఉన్నది విషపూరిత విత్తనాలు నాటుతా ఉన్నారు దయచేసి ఈ విషపూరిత విత్తనాలు నాటడం ఇప్పటికైనా ఆపండి ఇది కన ఆపకపోతే కన రేపొద్దున ఈ విషపూరిత విత్తనాలు మీరొక్కరికే మీకు మాత్రమే వర్తిస్తాయని అనుకోవకండి ఈరోజు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ప్రతి గ్రామ స్థాయిలో కూడా ప్రతి కార్యకర్త కూడా దెబ్బతిని ఉన్నాడు ప్రతి నాయకుడు దెబ్బతిని ఉన్నాడు మీరు చేస్తా ఉన్న అన్యాయానికి వీళ్ళంతా కూడా దెబ్బతిని ఉన్నారు వీళ్ళంతా రే పొద్దున మా ప్రభుత్వం వచ్చినప్పుడు వీళ్ళంతా కూడా మీ విషపూరిత విత్తనాలు ఆ రోజు పెద్దయ్య చెట్లు అయినప్పుడు వీళ్ళు గన స్పందించే తీరు స్పందిస్తున్నప్పుడు మీకేం జరుగుతుంది అని కూడా ఆలోచన చేసుకోమని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా హెచ్చరిస్తా ఉన్నా ఇప్పటికైనా బుద్ధి జ్ఞానం తెచ్చుకోండి దేవుడు అంటే భయము భక్తి తెచ్చుకోండి దేవుడు అంటే భయము భక్తితో బుద్ధి జ్ఞానంతో మంచి పరిపాలన ఇచ్చి ప్రజలకు మేలు చేసి వాళ్ళ గుండెల్లో స్థానం సంపాదించుకునే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేయాలి చేతనైతే సూపర్ సిక్స్ సూపర్ సెవెన్లు ఇటువంటి అన్ని కూడా అబద్ధాలు చెప్పకుండా మోసం చేయకుండా ప్రజలకు మంచి చేసి ఇచ్చే కార్యక్రమం చేయండి మీ పుణ్యాన అని చెప్పి నిర్వీర్యమైపోయిన స్కూళ్లను బాగు చేయండి ఫీజు రీఇన్వెస్ట్మెంట్ బకాయిలు ఎనిమిది కోటర్లు పిల్లలకి ఇంతవరకు ఇలా పిల్లలు చదువులు మానేస్తా ఉన్నారు వాళ్ళ పరిస్థితి గమనించి వాళ్ళ చదువులను ఆదుకునే కార్యక్రమం చేయండి ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ మూసేస్తా ఉన్నారు పేదవాడికి వైద్యమందిని పరిస్థితుల్లో పేదవాడు ఉన్నాడు ఆ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఇవ్వాల్సిన బకాయిలు క్లియర్ చేసి ఆ నెట్వర్క్ హాస్పిటల్ నిలబెట్టి వాళ్ళ పేదవాడికి ఉచితంగా వైద్యం అందించే కార్యక్రమం చేయండి చేతనైతే ఆ పదిహేడు మెడికల్ కాలేజీలు మీ స్కాముల కోసం అమ్మకుండా ఆ పదిహేడు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి పేదవాడికి మధ్య తరగతి వాళ్లకు ప్రజలకు మంచి చేసే కార్యక్రమం చేయండి చేతనైతే రైతులకు గిట్టుబాటు గిట్టుబాటుగా కల్పించే కార్యక్రమం చేయండి చేతనైతే రైతులకు నువ్వు ఇస్తావన్న ఇప్పటికే అన్నదాత సుఖీభవన్ నలభై వేలు ఇస్తానన్నావు కేవలం పదివేలు ఇచ్చావు ముప్పై వేలు ఎగరగొట్టావు ఆ ముప్పై వేలు ఇచ్చి రైతులకు గిట్టుబాటు ధరలు ఇచ్చే కార్యక్రమం కూడా ఖచ్చితంగా జరిగించే కార్యక్రమాలు కూడా వ్యవసాయాన్ని చెక్కబెట్టి ఖచ్చితంగా జరిగించే కార్యక్రమం ధ్యాస పెట్టండి ఇవేమీ కూడా ధ్యాస లేదు మన్ను లేదు పాడు లేదు చేసేదంతా కూడా అవన్నీ కూడా ఎట్లాగూ నిర్వీర్యం కాబట్టి ఈయన చేసేటివన్నీ కూడా అబద్ధాలు మోసాలే కాబట్టి చేసేదంతా ఇంకా ఏమిటి ఎవరైనా ప్రశ్నిస్తే ప్రశ్నించిన వారి గొంతులు పట్టుకొని నలపడమే ఈయన చేసే పని ఈయనకు వత్తాస పలుకుతా ఉన్న కొంతమంది తొత్తులు లాంటి పోలీసులు కొంతమంది తొత్తులు లాంటి అధికారులు ఈయనకు తోడుగా ఉండి నడిపిస్తూ ఉన్న పని అందరికీ ఇక్కడ జ్ఞానోదయం రావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను ఇలాంటివి జరిగితే మాత్రం చూస్తూ ఊరుకునే కార్యక్రమం ఖచ్చితంగా ఉండదు ఖచ్చితంగా స్పందన కూడా ఉంటుందని కూడా ఈ సందర్భంగా ఖచ్చితంగా చెప్తా ఉన్నాము ఇలాంటి ఘటనలు జరిగితే రేపొద్దున రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందు పిలుపుని కూడా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా వెనకడుగు వేయము ఇంకా అడుగులు వేగంగా కూడా పడతాయి ఇలాంటివి కన్నా ఆగకపోతే మాత్రం చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా వార్నింగ్ ఇస్తూ చెప్తా ఉన్నాము ఇష్యూస్ పెద్ద అవుతాయి ఢిల్లీ లెవెల్లో కూడా ఎన్ కి కూడా రిపోర్ట్ కూడా కంప్లైంట్ కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాము కోర్టుల తలుపులు తడతాము సుప్రీం కూడా జరుగుతా ఉన్న అన్యాయం గురించి కూడా చెప్పే కార్యక్రమం చేస్తాము అన్ని రకాలుగా పోరాటాలు జరుగుతూనే ఉంటాయి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ప్రతి కార్యకర్త చంద్రబాబు నాయుడు గారు ఈ మాదిరిగా చేస్తే భయపడతారు అని చంద్రబాబు నాయుడు అనుకుంటే చంద్రబాబు నాయుడు గారు మూడుకుడు అని చెప్తా ఉన్నాను బంతి ఎంత ఎంత బలంగా నేలకేసుకొడితే కొడితే బంతి అంత బలంగా నాలుగింతల వేగంతో పైకి లేస్తుంది అన్నట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాలుగింతల వేగంతో ఇంకా రెచ్చిపోయి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వాన్ని వేలతో సహా పెకలించి వేసే కార్యక్రమం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా గట్టిగా చెప్తా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఎలాంటి దుర్మార్గుడు ఎలాంటి రాక్షసుడు అని అంటే తాను అబద్ధం చెప్పాడు అని మోసం చేశాడు అని ప్రజలకంతా తెలిసిపోయింది సిబిఐ స్వయంగా ఛార్జ్ షీట్ లో వాళ్ళు వేసిన సిబిఐ వేసిన ఛార్జ్ షీటే అది చెప్తుంది ఎటువంటి చార్జ్ లో వీళ్ళు ఎవరి పేర్లు పెట్టకపోవడము ఎవరిని అరెస్ట్ చేయకపోవడము అదే మాదిరిగానే ఎన్డీడిపి రిపోర్ట్లు ఎన్డీఆర్ఐ రిపోర్ట్లు కూడా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి చెప్పింది తప్పుడు తప్పుడు ప్రచారము తప్పులు అని చెప్పి కూడా ఏకంగా రిపోర్ట్లు కూడా వాళ్ళు ఇచ్చి ఆ రిపోర్ట్లు కూడా ఏకంగా సిబిఐ లో కూడా పెట్టిన నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పులు రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలిసిపోయినాయి తెలిసిపోయిన నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు గోబెల్స్ ప్రచారంలో భాగంగా అబద్ధాలకు పదును పెడుతూ ఏకంగా ఇప్పుడు ఆయన ఇంకొక కమిటీ వేస్తారట రాష్ట్ర ప్రభుత్వం ఇంకొక కమిటీ వేసి సిబిఐ చెప్పింది తప్పు ఎన్డీడీబీ రిపోర్ట్ ఇచ్చింది తప్పు ఎన్డీఆర్ఐ ఇచ్చింది తప్పు కానీ చంద్రబాబు నాయుడు వేసే ఆయన కమిటీ రిపోర్ట్ మాత్రం అదే మాదిరిగా చెప్పాలి అని చెప్తూ ఆయనకు కావలసిన విధంగా ఇంకొక రిపోర్ట్ వేసుకొని రాష్ట్ర ప్రజల మీద దాన్ని కూడా రుద్దే ప్రయత్నం కూడా చేస్తూ అంటే ఇంతకన్నా దిగజారిపోయిన రాజకీయ నాయకుడు ప్రపంచ చరిత్రలో ఎత్తినా కూడా ఎక్కడా కూడా కనిపించడు అని ఈ సందర్భంగా చెప్తాను